భారత రాష్ట్ర సమితి పార్టీని మోసం చేసి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి వెన్నుపోటు పొడిచిన మీరు నిన్నటి రోజున ప్రెస్ మీట్ లో సస్పెండ్ కాబడిన కౌన్సిలర్లకు మా పార్టీని, మా పార్టీ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావును విమర్శించే స్థాయి మీకు లేదు అని మూడు నాలుగు వార్డుల కౌన్సిలర్ మారం కుమార్, నిమ్మశెట్టి విజయ్ అన్నారు. నీ వల్లే పార్టీకి దుస్థితి పట్టింది. జరిగిన శాసనసభ ఎన్నికల్లో పార్టీకి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓటు వేయమని ఎంతమందికి చెప్పారో మాకు తెలుసు. పార్టీ ద్వారా కౌన్సిలర్ గా గెలిచి పార్టీకి ఇలాంటి ద్రోహం చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. అయ్యా ప్రభుత్వ విప్ గారు, సస్పెండ్ చేసిన కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుని మీ పార్టీని మరింత అభివృద్ధి చేసుకోండి, మాకు అభ్యంతరం ఏం లేదు. మా పార్టీని ఏ విధంగా ముందుకు నడపాలో మాకు తెలుసన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో వారి వ్యక్తిగత స్వలాభం కోసం ఓటు వేసిన ఘనత మీకే చెల్లిందన్నారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ ఇటీవల జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో కన్నతల్లి లాంటి పార్టీకి విరుద్ధంగా ఓటు వేసి మీడియా ముందు పార్టీని, పార్టీ నాయకుడిని విమర్శించడం ఎంతవరకు సమంజసం, మీ విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. మా నాయకుడు కోనరావుపేట మండలం మల్కపేట గ్రామానికి చెందిన వాసి, పేద ప్రజలకు ఉచిత వైద్యం పేరిట గ్రామ ప్రజలకు సేవలు చేశారు. అంతేకాకుండా ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేశారు. అలాంటి నాయకుడిని పట్టుకుని స్థానికుడు కాదని అనడం సరికాదన్నారు. నిజమైన పారాషూట్ నాయకుడిని నువ్వే. నువ్వు ఎక్కడో కొడిమ్యాల మండలం చొప్పదండి నియోజకవర్గం నుండి వచ్చి బీజేపీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఇక్కడ కౌన్సిలర్ గా పార్టీ పేరు మీద గెలిచి ఎంత అభివృద్ధి చేశావో వార్డు ప్రజలకు ఒక వార్డు వాసిగా మాకు తెలుసు. మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారి ఫోటో పెట్టలేదని మాట్లాడారు. మరి గతంలో మాజీ ఎమ్మెల్యే పాపారావు గారి ఫోటో మీరు ఎన్నిసార్లు పెట్టారో ఆత్మ విమర్శ చేసుకోవాలి మీరే. అనంతరం నాలుగో వార్డు కౌన్సిలర్ మారం కుమార్ మాట్లాడుతూ భారత రాష్ట్ర సమితి పార్టీ మున్సిపల్ వైస్ చైర్మన్ అభ్యర్థిగా నన్ను ప్రకటించింది. మా పార్టీ విప్ ద్వారా గత నెల ఫిబ్రవరి పన్నెండు వైస్ చైర్మన్ ఎన్నికలు ఉంటాయని అందరూ ఓటు వేయగలరని బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అందరికీ విప్ జారీ చేయడం జరిగింది. కానీ ఎన్నికలు జరగకుండా వాయిదా వేయడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావో, ప్రభుత్వ విప్ గారు అది శ్రీనివాస్ వద్దకు నువ్వు ఎన్నిసార్లు వెళ్లావో, ప్రాధాయపడ్డావో ప్రజలకు కూడా తెలుసు. మొన్న జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి పార్టీకి ద్రోహం చేశారు. పార్టీకి నమ్మక ద్రోహం చేసిన కౌన్సిలర్ను సస్పెండ్ చేస్తే దానికి మీరు తల వంచుకోవాల్సింది పోయి దేవుళ్లాంటి మా ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారిని విమర్శిస్తారా? మరోసారి మా నాయకుడిని విమర్శిస్తే సహించేది లేదన్నారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతికుమార్, కౌన్సిలర్ శ్రీగిరి రామచంద్ర, గోలి మహేష్, జోగిని శంకర్, నరాల శేఖర్, నాయకులు గన్నమనేని రామారావు, పోతు అనిల్ కుమార్, వాసాల శ్రీనివాస్, పర్వేష్, హింగే కుమార్, లిక్కడి మహేందర్, రవిచంద్రగౌడ్, సందీప్, ప్రేమ్చారి, చిన్నజల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మరి VEMULAWADAలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొంది కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి కౌన్సిలర్లపై జిల్లా పార్టీ క్రమశిక్షణ చర్య కింద వారిని సస్పెండ్ చేయడం జరిగిందో, మరి దానిపై మరి కొందరు కాంగ్రెస్కు అమ్ముడుపోయినటువంటి కౌన్సిలర్లు మాపై, అదేవిధంగా మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్మే లక్ష్మీనరసింహ గారిపై చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మొన్నటికి మొన్న ఏర్పడినటువంటి వైస్ చైర్మన్ ఖాళీలో మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఎవరైతే బాగుంటుందని చెప్పి మారం కుమార్ని మేము అందరం కూడా ఏకగ్రీవంగా మాట్లాడి అందరినీ కూడా పిలిపించి మరి ఆయనను అభ్యర్థ ఆయన అభ్యర్థిత్వాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి మేము పోటీలో ఉంచడం జరిగింది. మరి దీనిపై ఈ యొక్క వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నటువంటి మా బీఆర్ఎస్ కౌన్సిలర్లు అయినటువంటి నిన్నటి రోజు మాట్లాడిన వ్యక్తులు మరి కాంగ్రెస్కు మద్దతు తెలిపి ఈ యొక్క వ్యక్తిని ఓడించడం జరిగింది. మరి దానిపై వారే దొంగే దొంగ అన్నట్టు మాట్లాడడం నిజంగా హాస్యాస్పదకరం. మరి అభ్యర్థిని పెట్టినప్పుడు మమ్మల్ని సంప్రదించలేదు అని చెప్పడం అవాస్తవం. వారందరినీ కూడా పిలిచి మరి ఇట్లా అనుకుంటున్నాం, ఈ యొక్క మారం కుమార్ని వైస్ చైర్మన్గా నిలబెడుతున్నాం, మనందరం కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి వారిని కూడా మేము కోరడం జరిగింది. కానీ వ్యక్తిగత ఇష్టాలు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క మాటలు విని వారు మమ్మల్ని ఓడగొట్టడం జరిగింది. మరి ముఖ్యంగా రమేష్ బాబు మీద ప్రేమ ఉన్న వ్యక్తులు మరి గత శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా పనిచేసారనేది నిన్న తేట తెల్లమైంది. మరి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి గెలుపు కొరకు పార్టీ కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. కానీ మరి రమేష్ బాబు వంటి వ్యక్తులు నిన్న వారు చేసిన వ్యాఖ్యలే నిదర్శనం. మరి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారికి టికెట్ వస్తే మరి ఇక్కడ పార్టీ నిర్ణయాన్ని ప్రకారం నడుచుకోకుండా ఒక వ్యక్తి పూజ చేయడం జరిగింది. మరి నాలుగు సార్లు గెలిచిన చెల్మెడ లక్ష్మి నాలుగు సార్లు గెలిచిన రమేష్ బాబు గారి వెంట ఉన్న మీరు మరి పార్టీ నిర్ణయాన్ని ఆ రోజు ఎందుకు వ్యతిరేకించలేదు? మరి పార్టీలో ఉండి వెన్నుపోటు పొడిచిన మాట నిజంగా నిన్న నిన్న రోజున తేట తెల్లమైంది. మరి రమేష్ బాబు గారు వారిని ఎక్కడ కూడా తక్కువ చేయకుండా కేసీఆర్ గారు ఒక క్యాబినెట్ హోదా ఇచ్చి కూడా గౌరవించడం జరిగింది. ఏనాడు కూడా రమేష్ బాబు గారు యొక్క చెల్మెడ గారికి ఓటు వేయాలని చెప్పి వారు ఎప్పుడు కూడా కార్యకర్తలకు కానీ మరి కేసీఆర్ గారి బహిరంగ సభలో కానీ చెప్పలేదు. మరి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఎవరు పార్టీకి వెన్నుపోటు పొడిచిర్రు అనేది అర్థమవుతా ఉంది. అదేవిధంగా పారాషూట్ లీడర్లు అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి గాలిలో వచ్చి గాలిలో ఎగిరే వారిని పారాషూట్ లీడర్ అంటారు. మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మరి నాలుగు సార్లు గెలిచిన మీ రమేష్ బాబు గారు జర్మనీ నుంచి వచ్చి గెలిచింది నిజం కాదా? మరి అప్పుడు మీరు ఆ రమేష్ బాబుని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసి మరి ఆనాడు మీరు రెండు వేల పద్దెనిమిది వరకు బీజేపీలో ఉండి పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి ఈ యొక్క అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉండి మీరు ఆయన సపోర్ట్తో ఎదిగింది నిజం కాదా?
వేములవాడ పట్టణ ప్రజలకు, మా కౌన్సిలర్స్కి, పాత్రికేయులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయిన కౌన్సిలర్స్ ప్రెస్ మీట్ గురించి మాట్లాడుతున్నాం. దయచేసి వారు స్పృహ కోల్పోయి విచక్షణ రహితంగా పార్టీ సర్వనాశనం అవుతుందని చెప్తుండు. ఏ పార్టీతోని లబ్ధి పొందిరో మొదట తెలియజేయాలి, ఎవరు ఎక్కువ లబ్ధి పొందిరో తెలియజేయాలి. ఒక సామాన్య కార్యకర్త ఎన్ని రోజుల నుంచి పార్టీలో పనిచేస్తుండు, ఆయనకు న్యాయం జరగలే. ఎక్కడి నుంచో ఏదో ఊరు నుంచి వచ్చి బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి అధికార పార్టీలోకి వచ్చి ఈరోజు ఎన్ని లబ్ధి పొందినో ప్రజలకు తెలియజేయాలి బహిరంగంగా.
ఒక పార్టీ మీటింగ్ పెట్టక తెలియజేసినాడు. దయచేసి బీఆర్ఎస్ ఇరవై కౌన్సిలర్సు, గొప్ప మనసున్న కౌన్సిలర్సు నన్ను ఏకీగ్రీవంగా నువ్వు ఉంటే బాగుంటుందని ఇరవై మందిలో పద్దెనిమిది మంది కౌన్సిలర్సు నన్ను బలపరిచిర్రు, ప్రతిపాదించిర్రు, నువ్వు ఉండే అన్నారు. వాళ్ళ ప్రేమ అభిమానంతో నేను ఉండడం తెలియజేసిన. దుందుడుక చర్యలు అంటుర్రు. ఎన్ని నీ దుందుడుక చర్యలు ప్రజలకు తెలియదా నాయకులారా? మీరు మీరు ముచ్చటించుకోర్రి ఎవరు దుందుడుక చర్యలు. మరి నువ్వు నిలబడలేదు ఎందుకయ్యా? నేను అడుగుతున్నాను. నువ్వు ఒక పేరు ప్రతిపాదించనుంటివయ్యా, బీఆర్ఎస్ పార్టీని నిలబెట్టాలనుకుంటే నువ్వు ఒక పేరు నిలబెట్టనుంటివి. ఇవాళ ప్రెస్ మీట్లో వైస్ చైర్మన్ ఎన్నిక గురించి ఓటేయక, వైస్ చైర్మన్కు ఓటేయక కాంగ్రెస్ ఓటేందుకు సస్పెండ్ చేశారు. మరి ప్రెస్ మీట్ పెట్టి వైస్ చైర్మన్ మాట్లాడక ఎమ్మెల్యేల విషయం నీకెందుకయ్యా? నువ్వు ఒక కౌన్సిలర్, నువ్వు వార్డుకు పరిమితంగా ఉండాలా? నువ్వు ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అది, ఈ ఎమ్మెల్యే ఇది, ఈయన నీకు ఫోన్ చేసిండే ఏందయ్యా? నేను అర్థం చేసుకుంటున్నా. అంటే ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను తప్పు త్రోవపెట్టి ఇంకా నువ్వు లబ్ధి పొందుకోవాలనుకున్నా. మా కేటీఆర్ సార్ ఫోన్ చేసిండు, వినోద్ కుమార్ సార్, ఎందుకయ్యా అభ్యర్థిని మార్చమని నువ్వు ఎవరికి చెప్పావు? మమ్మల్ని అందరినీ మీ ఇంటికి రమ్మని పిలిపించుకొని చెప్పనుంటివి. మరి ఈయన అధ్యాయం మంచి, మరి అభ్యర్థి పేరు నువ్వు చెప్పు. ఆయన నువ్వు నీ పార్టీ వల్ల సర్వనా సర్వనాశనం నువ్వైతావు, పార్టీ కాదు. కటి కేసీఆర్ కేటీఆర్ మార్చి ముప్పై తర్వాత కాలం నిర్ణయిస్తుంది, భగవంతుడు నిర్ణయిస్తాడు. విజ్ఞతగా వదిలేస్తున్నా నీకు. ఇలా నన్ను నాకు ఏడో తారీఖు నాడు ఎన్నికైంది, తొమ్మిదో తారీఖు నాడు మీరు సస్పెండ్ అయ్యారు పార్టీ నుంచి. మేము ముందే రాజీనామా ఇచ్చిన ఈ డ్రామాలు ఎవరికి? దయచేసి ప్రజలారా ఆలోచించుర్రి. ఆయన ఏజ్ రాగంగా విచక్షణ రైతుపోయి కోల్పోయి మాట్లాడుతుండు. దయచేసి మా అందరం ఒకటే యూనిటీగా ఉన్నాము. మేము చెల్మేడ లక్ష్మీనరసింహరావు గారికి సపోర్ట్, ఫుల్ సపోర్ట్గా ఉంటున్నాం. మాకు మేము కలిసిన పడ్డు చెప్పాను, ఎమ్మెల్సీ ఓటు చెప్పాను. నేను నా తరపున ఏది తప్పు లేకుండా నేను పార్టీకి వినయంగా వండుకుంటూ పార్టీ మర్యాదలు, పార్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మార్చుకుంటూ ఉంటాను. కలవాల్సి వచ్చింది బహిరంగ, నేను సీక్రెట్గా పోయి కలవాలా? నేను చెప్పుకొని కలిసిన నాకు సహకరిస్తే నేను పన్నెండు నాడు అవుతుంది. కోరం లేక మీరు పన్నెండో తారీఖు ఐదో వాయిదని ఏడో తారీఖు వేయించుకొని కోరం నింపుకొని కోరం నింపుకొని నేను పదకొండు మందిని నేను చాలదానా?
పార్టీ చేయించినటువంటి సర్వే రిపోర్టు ఆధారంగా అప్పటి నాలుగు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారికి టికెట్ ఇస్తే ఇక్కడ పార్టీ డిపాజిట్ కూడా కోల్పోతుందని చెప్పేసి అని పార్టీ భావించింది. అలాగే ఎనభై శాతం మంది ప్రజాప్రతినిధులు కూడా పార్టీకి రాజీనామా చేస్తారని చెప్పేసి అని అధిష్టానానికి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. కాబట్టి మంచి మనిషి, ఆ ముక్కుసూటి మనిషి అయినటువంటి మల్కపేట గ్రామవాసి.